దేవునికి స్తోత్రములు. అందరికీ కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాను దేవుని నామంలో. మరి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము, చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్ర నాయన, పరిశుద్ధుడా, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. కృపగల దేవ, ప్రేమగల తండ్రి నాయన, మీ బంగారు పాదాల దగ్గరికి వస్తున్నాం తండ్రి. దయతో నాయన మాకు మీరు సహాయం చేయమని అడుగుతున్నాను తండ్రి. దేవా అయ్యా, నీ లేఖనాలు నా తండ్రి మేము నా తండ్రి నాయన ధ్యానించుకున్న ప్రభా, వాటిలో ఉన్న సత్యాన్ని గ్రహించిన ఆయన ఆ సత్యం వైపు నా తండ్రి మేము నడచడానికి నా ప్రభా మీరు నా తండ్రి మా మనసును సిద్ధపరిచిన ఆయన నీ వాక్యానికి ఆయత్తపరచమని యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాము. మరి ఈ లోకములో మనము నిందారహితులుగా, నీతిగా, యథార్థంగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి చిన్న వాక్యం ద్వారా దేవుని యొక్క వాక్యంలోనికి మనము వెళదాము. 1 దశలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 23వ వచనము.
సమాధానకర్తయగు దేవుడే మిమ్మును సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక. మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండినట్టు కాపాడబడునుగాక.
ఆమేన్. దేవుడు ఈ వాక్యాన్ని మనకు తెలియజేస్తున్నాడు. అంటే ఈ లోకములో మనము నీతిగా, యథార్థంగా, నిజాయితీగా, నిందారహితంగా మరి పరిశుద్ధుడైనటువంటి యేసుక్రీస్తు రాకడలో మరి మనం అన్ని విషయంలో కూడా నిందారహితంగా ఉండాలని దేవుని యొక్క వాక్యములో మనము చూస్తున్నాము. కాబట్టి ఇక్కడ మనకు తెలియజేసినటువంటి మాట, సమాధానకర్తయగు దేవుడే మిమ్మల్ని సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండినట్లు కాపాడబడునుగాక. ఎందుకంటే నిందారహితముగా మనం ఉండాలా, నీతిగా మనం ఉండాలా, యథార్థంగా మనం ఉండాలా. నింద అనేది మనం చూసినట్లయితే ఈ లోకంలో రెండు విధాలుగా మనకు కనబడుతూ ఉంటుంది. నింద మనము ఒక పొరపాటు చేసినప్పుడు లేదా ఒక తప్పు చేసినప్పుడు, ఒక తప్పుగా మనం మాట్లాడినప్పుడు అది మనకు నిందగా ఉంటుంది. దానివల్ల మనకు సమస్య అనేది వస్తుంది, శ్రమ అనేది వస్తుంది. దాన్ని బట్టి మనము బాధపడకూడదు. ఎందుకంటే మనము ఆ యొక్క తప్పుగా ప్రవర్తించినాము, తప్పుగా మాట్లాడినాం కాబట్టి దానివల్ల వచ్చేటటువంటి నిందన గురించి మనము బాధపడకూడదు. అదేవిధంగా రెండో విధంగా మనం చూసినట్లయితే నింద అనేది మనము నీతిగా, నిజాయితీగా, యథార్థంగా, సద్భక్తితో మనము బ్రతకాలని ఉద్దేశం కలిగి మనము జీవిస్తున్నప్పుడు, అదేవిధంగా మనం ఇతరులకు మేలు చేసేవారముగా, అంటే మంచి పని చేసేవారంగా ఉన్నప్పుడు కూడా మనకు నిందలు అనేటివి, సమస్యలు అనేటివి వస్తాయి. శ్రమ అనేది మనకు కలుగుతుంది. ఎందుకంటే ఇతరులకు మనము మంచి చేస్తున్నాం కాబట్టి దానివల్ల మనకు నింద రావచ్చు. దానివల్ల మనము బాధపడకూడదు. దాన్ని బట్టి దేవుని యొక్క నామాన్ని మహింపరిచే వారంగా మనం ఉండాలి. అదేవిధంగా పేతురుగారు రాసినటువంటి 1వ పత్రికలో మనం చూసినట్లయితే 2:19 నుంచి 23 వచ్చిన వరకు, ఎవరైనను అన్యాయముగా
ఎవడైనను అన్యాయముగా పొందుచు శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును.
శ్రమ పొందుచు దేవుని గూర్చిన మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన ఎడల అది హితమగును.
తప్పిదములకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన యెడల మీకేమి ఘనము?
తప్పిదమునకై దెబ్బలు తినినప్పుడు మీరు సహించిన ఎడల మీకేమి ఘనము?
మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన యెడల అది దేవునికి హితమగును.
మేలు చేసి బాధపడినప్పుడు మీరు సహించిన ఎడల అది దేవునికి హితమగును. ఇందుకు మీరు పిలువబడితిరి.
ఇందుకు పిలువబడితిరి. క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగుజాడలందు నడుచుకున్నట్లు
క్రీస్తు కూడా మీ కొరకు బాధపడి మీరు తన అడుగు జాడలయందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయెను.
మీకు మాదిరి ఉంచిపోయెను. ఆయన పాపం చేయలేదు.
ఆయన పాపం చేయలేదు, ఆయన నోట ఏ కపటమును కనబడలేదు.
ఆయన నోట ఏ కపటము కనబడలేదు. ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
ఆయన దూషింపబడి బదులు దూషింపలేదు.
ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక అన్యాయం
ఆయన శ్రమ పట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకొనెను.
తాను అప్పగించుకొనెను.
ఎందుకంటే ఇక్కడ మనం చూసినట్లయితే మనము మేలు చేసినప్పుడు మనకు సమస్య, మనం మేలు చేసి బాధపడినప్పుడు అది దేవుని యొక్క చిత్తములో ఘనముగా ఎంచబడుతుంది, అది మనకు హితమవుతుంది. మనము మేలు చేయకుండా కీడు చేసి మనం బాధపడినప్పుడు అది మనకు హితం అనిపించదు. కాబట్టి మనం ప్రభువుని చూసినట్లయితే ఇక్కడ ఆయన మన కొరకు శ్రమను పొందినాడు, మన కొరకు బాధను అనుభవించినాడు, మన కొరకు ఆయన దూషించబడ్డాడు. దూషించబడ్డా బదులు దూషించలేదు. శ్రమ పెట్టబడ్డా ఆయన శ్రమను ఎవరికి కూడా ఇవ్వలేదు. శ్రమను ఆయన సంతోషంగా భరించాడు. అదేవిధంగా మనకు కూడా ఒక శ్రమ వచ్చినప్పుడు, ఒక బాధ వచ్చినప్పుడు, ఒక నింద వచ్చినప్పుడు దాన్ని బట్టి మనము దేవుని యొక్క నామాన్ని మహింపరిచే వారముగా మనం ఉండాలని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాము. ఎందుకంటే మనము ఇతరులకు మేలు చేసేటప్పుడు దానివల్ల మనకు సమస్య వస్తుంది. ఇతరులకు మంచి చేసేటప్పుడు దానివల్ల మనకు శ్రమ అనేది, నింద అనేది వస్తుంది. దానివల్ల మనము బాధ అనేది పడకూడదు. దాన్ని బట్టి మనము కృంగిపోకూడదు. దాన్ని బట్టి మనము దిగజారకూడదు.
ఆ యొక్క విషయాన్ని బట్టి దేవుని నామాన్ని మనము మహింపరిచే వారంగా ఉండాలా. అందుకే దేవుడు ఇక్కడ చెప్తున్నాడు కదా, ఆయన పాపం చేయలేదు, ఆయన నోటను ఏ కపటమును కనబడలేదు, ఆయన దూషించబడి బదులు దూషింపలేదు, ఆయన శ్రమ పెట్టబడి బెదిరింపక న్యాయముగా తీర్పు తీర్చు దేవునికి తన్ను తాను అప్పగించుకున్నాడు అని మనం ఇక్కడ చూస్తున్నాము. గనక ఇలాంటి పరిస్థితుల్లో అనగా మనకు ఒక శ్రమ, ఒక నింద వచ్చినప్పుడు మనము కృంగిపోకూడదు. దీన్ని బట్టి మనము దేవుని యొక్క నామాన్ని మహింపరిచే వారముగా మనం ఉండాలా. దాన్ని బట్టి దేవుని యొక్క నామాన్ని ఘనపరిచే వారముగా మనం ఉండాలా. అదేవిధంగా 1 పేతురు 3వ అధ్యాయము 13 నుంచి 17 వచనాలు మనం చూసినట్లయితే,
మీరు మంచి విషయంలో ఆసక్తి గలవారైతే మీకు హాని చేయవాడెవడు?
అవును కదా,
మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. వారిని బెదిరింప భయపడు నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న
బెదిరింపక భయపడకుడి, కలవరపడకుడి, నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మును హేతువడుగు ప్రతి వానికి సాత్వికముతో భయముతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండు.
మిమ్మును హేతువు ప్రతి వానికి భయంతోనూ సమాధానం చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉండుడి. మీ హృదయముల యందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
మీ హృదయములయందు క్రీస్తును ప్రభువుగా ప్రతిష్ఠించుడి.
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందు ప్రవర్తన మీద
అప్పుడు మీరు దేని విషయమై దుర్మార్గులని దూషింపబడుదురో దాని విషయమై క్రీస్తునందు మీ సత్ప్రవర్తన మీద అపనింద వేయువాడు సిగ్గుపడును.
సిగ్గుపడుదురు. దేవుని చిత్తము
చాలమ్మా. సిగ్గుపడును అని మనము ఇక్కడ చూస్తున్నాము. ఎందుకంటే మనం మంచి విషయంలో ఆసక్తి గలవారమైతే మనకు హాని చేయువాడెవడు? మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పెట్టబడినను మీరు దాని నిమిత్తము బాధపడకూడదు, భయపడకూడదు. మనము దేని నిమిత్తము కూడా మనము ఎదుటి వారిని మనం దూషించే వారముగా, ద్వేషించే వారముగా, మనము వారితో జగడమాడే వారముగా మనం ఉండకూడదు. ఎందుకంటే యేసు ప్రభువు దూషించబడ్డాడు, బదులు దూషించలేదు. ఆయన కేకలు వీధుల్లో వినబడలేదు. ఆయన మౌనంగా ఆయనకి ఇచ్చినటువంటి పనిని ఆయన సంపూర్ణంగా నెరవేర్చినట్లుగా మనం చూస్తున్నాము. కాబట్టి మనము కూడా ఏ విషయంలో కూడా ఎదురాడే వారికి మారు మనసు కలగాలని మనం ప్రార్థించే వారముగా ఉండాల. మన మీద ఎవరైతే వ్యాజ్యం వేస్తున్నారో వారికి మారు మనసు కలగాల, వారు దేవుని చిత్తంలో నడవాలా, వారి దేవుని యొక్క విషయంలో వాళ్ళు కూడా ఆసక్తి కలిగి ఉండాలా అనే విషయాన్ని బట్టి మనము ప్రార్థించేటటువంటి వారముగా, సహించేటటువంటి వారముగా, సహించి స్తుతించగలిగేటటువంటి వారముగా మనము ఉండాలని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాము. అదేవిధంగా తీతుకు రాసినటువంటి పత్రికలో మనం చూసినట్లయితే 2వ అధ్యాయం 7వ వచనములో, పరపక్షమందున్నవాడు మనముల గురించి చెడ్డ మాట ఏది కూడా పలకకుండా
పరపక్షమందున్న మనను గూర్చి చెడ్డమాట ఏది పలకనేరక సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే కార్యముల విషయమై మాదిరిగా కనపరుచుకొనుము.
వాడు సిగ్గుపడినట్లు అన్నిటి యందు నిన్ను నీవే సత్కార్యము విషయమై, సత్కార్య విషయమై నిన్ను నీవే
నిన్ను నీవే మాదిరిగా కనపరచు.
మాదిరిగా కనపరుచుకొనుము. ఎందుకంటే పరపక్షమందున్నవాడు మన గురించి ఎటువంటి చెడ్డ మాట మాట్లాడకూడదు, మన గురించి ఎటువంటి అవినీతి మాట మాట్లాడకూడదు. ఎందుకంటే వారి ఎదుట మన యొక్క సత్క్రియ, మన యొక్క ప్రవర్తన మనం పరిశుద్ధంగా కాపాడుకోవాలా, మన జీవితాన్ని పరిశుద్ధంగా కాపాడుకోవాలా. మన యొక్క బ్రతుకు దినముల్లో మనం ఎటువంటి కీడు తలపెట్టేటటువంటి పనులు చేయకుండా ఎదురాడే వారికి మనం మారు మనసు కలగాలనే ప్రార్థించాలి. కానీ పరపక్షమందున్నవాడు మన గురించి ఏ విధంగా కూడా చెడ్డ మాట మాట్లాడడానికి మనం అవకాశం ఇవ్వకూడదు. వారి ఎదుట దేవుని యొక్క నామాన్ని మనం మహింపరిచే వారముగా మనం ఉండే విధంగా మనము దేవుని యొక్క చిత్తములో నడుచుకోవాలా. ఎందుకంటే అబ్రహాంతో చెప్తున్నాడు కదా 17వ అధ్యాయం ఆది కాండంలో, నా సన్నిధిలో నువ్వు నిందారహితుడివై, నా సన్నిధిలో నడుచుచు నిందారహితుడివై ఉండుము, అప్పుడు నీతో నేను ఒక నిబంధన చేస్తున్నాను, నిన్ను అత్యధికముగా నేను అభివృద్ధి పరుస్తానని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తున్నాము. దేనికైనా కూడా సహించుకునే మనసు మనకు ఉండాల. ఎందుకంటే సద్భక్తితో మనం బ్రతకాలని మనం అనుకున్నప్పుడు అనేకమైనటువంటి హింస అనేది మనకు కలుగుతుంది. ఆ హింసల్లో మనం ఏం చేయాలంట? దేవుని యొక్క నామాన్ని మనం మహింపరిచే విధంగా ఉండాలంట. యేసయ్య చెప్పాడు కదా మత్తయి సువార్త 5వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట అన్నాడు, నా నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలలో పలికినప్పుడు మీరు ధన్యులు. ఎందుకంటే మీరు దాన్ని బట్టి సంతోషించాల, దాన్ని బట్టి మీరు ఆనందించాల. అప్పుడు పరలోకంలో మీ యొక్క ఫలము అధికమవుతుందని దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నాం. కాబట్టి ఎవరు ఏదన్నా కూడా సరే మనము వారిని వ్యతిరేకించే వారముగా ఉండకుండా ప్రేమతో వారిని మనం సహించే వారముగా, వారిని గురించి మనం ప్రార్థించే వారముగా, వారికి మారు మనసు కలగాలని మనము దేవుణ్ణి యాచించే వారముగా మనం ఉండాలా. మరి అదేవిధంగా దేవుని యొక్క వాక్యములో మనం చూసినట్లయితే రెండో పేతురు తిమోతిన పత్రిక రెండో అదేవిధంగా రెండో పేతురు చూస్తాము. అంటే దేవుని నామాన్ని బట్టి మనము ఆ నామాన్ని బట్టి మనము సిగ్గుపడే వారముగా ఉండకుండా ఆ నామాన్ని బట్టి దేవుని యొక్క నామాన్ని మహింపరిచే వారముగా క్రైస్తవుడైనందుకు 4వ అధ్యాయము 16వ వచనము 1వ పేతురు.
ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధ అనుభవించిన యెడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టియే దేవుణ్ణి మహిమపరచవలెను. ఎప్పుడైతే నువ్వు క్రైస్తవుడుగా ఉన్నావంటే అనేకమైనటువంటి హింసలు అనేటివి, శ్రమలు అనేటివి నీ మీద అనుమతించబడతాయి. కాబట్టి నువ్వు ఆ శ్రమల్లో నువ్వు ఏం చేయాలంటే దేవుణ్ణి స్తుతించేటటువంటి వారుగా, దేవుణ్ణి మహింపరిచేవారుగా మనం ఉండాల. అలాంటి మాటలు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలను బట్టే దేవునికి మనము మహిమ చెల్లించాల. ఆ మాటలను బట్టే దేవుని నామానికి మనము ఘనత చెల్లించాల. ఎందుకంటే అవే మనకు ఆశీర్వాదం, అవే మనకు పరలోక రాజ్యానికి మెట్లుగా మనకు ఉండబోయేటటువంటి ఆశీర్వాదాలు అన్నమాట. మనము మేలు చేసి కీడు అనుభవించినప్పుడు దాని నిమిత్తం మనము బాధపడకూడదు. మనం ఒకవేళ కీడు చేసి మనకి ఎలాంటి బాధ వచ్చినప్పుడు దాని నిమిత్తం మనం బాధపడటంలో ఆశ్చర్యం లేదు. కానీ మనము మేలు చేసి బాధను అనుభవించినప్పుడు దాన్ని బట్టి మనము దేవుని సన్నిధిలో మనము సంతోషపడాల. ఆ బాధను బట్టి, ఆ హింసను బట్టి, ఆ శ్రమను బట్టి దేవుని యొక్క నామాన్ని మహింపరిచే వారముగా ఉండాల. అందుకే మరి మనము చదువుకున్నటువంటి వాక్యములో మనం చూసినట్లయితే థెస్సలొనీకయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయములో మరి సమాధానకర్తయగు దేవుడే మిమ్మను సంపూర్ణముగా పరిశుద్ధపరచునుగాక, మీ ఆత్మయు జీవమును శరీరమును మన ప్రభువైన యేసుక్రీస్తు రాకడయందు నిందారహితముగాను సంపూర్ణముగాను ఉండునట్లు కాపాడబడునుగాక. దేవుడే మనల్ని సిద్ధపరుస్తాడు. అందుకే మనల్ని పిలిచాడు. ఆయన మీరు పరిశుద్ధులుగా ఉండుటకే మనల్ని పిలిచాడు. మనల్ని ఆశీర్వదించడానికే దేవుడు పిలిచాడు. కాబట్టి మనకు ఎలాంటి సమస్య వచ్చినా దేవుని యందు భయభక్తులు కలిగి, దేవుని యందు నీతిగా, యథార్థంగా, మరి నిజాయితీగా మనం ఎప్పుడైతే మనము సద్భక్తితో మనం బ్రతుకుతూ ఉంటామో అప్పుడు దేవుడు మనకు సహాయం చేస్తాడు. దేవుడు మనకు తోడుగా ఉంటాడు. దాన్ని బట్టి దేవుని యొక్క నామాన్ని మనం మహింపరిచే వారముగా ఉండాలా. దాన్ని బట్టి మనము ఎలాంటి బాధ అనేది మనం కలిగి ఉండకుండా, ఏ విధంగా కృంగిపోకుండా, ఆ విషయాన్ని బట్టి మనము దిగజారిపోకుండా. ఎందుకంటే కొంతమంది అంటూ ఉంటారు, ఏదైనా ఒక నింద వచ్చినప్పుడు అది మన మీదకి ఊరకనే మనం ఏమి చేయకపోయినా ఆ నింద మన మీదకి వచ్చింది కాబట్టి దాన్ని నేను చూపిస్తాను అనే విషయానికి వస్తాము. కానీ అది మనకు తగదు, అది మనకు తగనటువంటి పని. కాబట్టి ఆ యొక్క నిందలోనే, ఆ యొక్క శ్రమలోనే దేవుణ్ణి మహింపరిచే బిడ్డలుగా మనం ఉండాలా. యేసయ్య రాకడ ఎంతో సమీపముగా ఉన్నది. కాబట్టి ఆయన రాకడకు మనము అన్ని విషయాల్లో నిందారహితులుగా, నీతిగా, యథార్థంగా ఆయన కొరకు ఎదురు చూసే వారముగా, ఆయన రాకడ కొరకు సిద్ధపడే వారముగా, ఆయన రాకడలో ఎత్తబడే వారముగా మనం ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప దేవుడు మనకివ్వాలా. కాబట్టి దేవుడు మనకి ఏ విషయంలో కూడా అన్యాయం చేయడు.
ఆయన మనల్ని సంతోషంగా సమాధానంతో మరి ఆయన మనకు సమాధానం ఇచ్చేటటువంటి దేవుడుగా ఉండాడు, మనల్ని ఆశీర్వదించే దేవుడుగా ఉండాడు, మన కొరకు ఆయన సమస్తమును కూడా దయచేసేటటువంటి దేవుడుగా ఉండాడు. కాబట్టి ఏ విషయంలో కూడా నువ్వు కృంగిపోకుండా, నువ్వు దిగజారిపోయేటటువంటి పని నువ్వు చేయకుండా దేవుని కొరకు నువ్వు ఆయత్తముగా ఉండాలా. యథార్థమైన మనసుతో నిందారహితంగా దేవుని యొక్క రాకడ కొరకు నువ్వు కనిపెట్టుకొని నిరీక్షించే బిడ్డలుగా ఉండాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. అటువంటి కృప మనకు దేవుడు అనుగ్రహించాలా. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డకి కూడా దేవుడు దయచేయాలని చిన్న ప్రార్థన మనము చేసుకుందాము. పరిశుద్ధుడా, నీకే స్తోత్ర నాయన. పరలోకమందు నా తండ్రి నీకే స్తోత్ర నా తండ్రి. దేవా అయ్యా, ఇదిగో నా తండ్రి నీ వాక్యం నాయన మాతో మాట్లాడినావు ప్రభా నాయన. పరపక్షమందున్నవాడు నా తండ్రి మా గురించి నాయన ఎటువంటి చెడ్డ మాట మాట్లాడకుండా నా ప్రభా, మా ప్రవర్తన నాయన మేము సరిచేసుకునే వారముగా, మా ప్రవర్తనలో నా తండ్రి నాయన ఎటువంటి లోపం కలిగి ఉండకుండా నా తండ్రి ఎదురాడే వారికి నాయన అయ్యా ఇదిగో సాత్వికంతో నాయన మేము సమాధానం చెప్పే వారముగా ఉండాలి ప్రభా. అటువంటి సాత్వికమైన మనసు నాయన, సమాధానం కలిగినటువంటి మనసు నాయన, ఓర్పు కలిగినటువంటి మనసు నా తండ్రి నాయన మాకు మీరు దయచేస్తారు నా ప్రభా. నేను వేడుకుంటున్నాం నాయన, ప్రార్థిస్తున్నాం నాయన, బ్రతిమాలుకుంటున్నాం తండ్రి. నీకు స్తోత్రం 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 నా ప్రభా నాయన. అయ్యా నీకే స్తుతి స్తుతి స్తోత్రాలు చెల్లించుకున్నాం ప్రభా. ఈ వాక్యం ద్వారా నాయన మమ్మల్ని బలపరచండి, స్థిరపరచండి, దృఢపరచండి నాయన. నీ రాజ్యం కొరకు సిద్ధపరచండి అయ్యా. నీ రాజ్యం కొరకు నాయన ఎదురు చూసే వారముగా, నీ రాకడ కొరకు నా తండ్రి నాయన కనిపెట్టే వారముగా, నిరీక్షించే వారముగా నాయన, నిందారహితులుగా నా తండ్రి నాయన నీ కొరకు నా తండ్రి నాయన ఎల్లప్పుడూ కూడా నా తండ్రి ఆయుత్తముగా ఉండటానికి సహాయం చేయమని మీకే స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటూ ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామంలో వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. Praise Lord.